కోలీవుడ్ ఇండస్ట్రీలో అతి తక్కువ సమయంలోనే స్టార్డమ్ సంపాదించుకున్న ఇద్దరు అన్నదమ్ములు సూర్య, కార్తి. హీరోయిజం సినిమాలు కాకుండా విభిన్నమైన కథలు, వైవిధ్యమైన పాత్రలు ఎంచుకుంటూ వరుసగా హిట్స్ ఖాతాలో వేసుకుంటున్నారు. తాజాగా తమ కెరీర్లో సూపర్ హిట్ సినిమా ఇచ్చిన దర్శకుడికి జీవితంలో గుర్తుండిపోయే గిఫ్ట్ ఇచ్చారు సూర్య, కార్తి. సినిమా అంటే ఫైట్స్, రొమాన్స్ ఉండక్కర్లేదని, మనసులను తాకే ఎమోషన్స్ ఉంటే చాలని నిరూపించారు డైరెక్టర్ Prem Kumar. తమిళంలో ఇప్పటివరకు ఆయన తెరకెక్కించిన చిత్రాలన్నీ ప్రత్యేకం. ఎలాంటి యాక్షన్ సీన్స్, హీరోయిజం, రొమాన్స్ లేకుండా సహజ కథలను ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. ఇటీవల ప్రేక్షకులను హృదయాలను తాకిన సినిమాల్లో Satyam Sundaram ఒకటి. కోలీవుడ్ డైరెక్టర్ Prem Kumar తెరకెక్కించిన ఈ సినిమా ఎలాంటి హడావిడి లేకుండా విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. ఇందులో హీరో కార్తి, అరవిందస్వామి ప్రధాన పాత్రలు పోషించారు. గతేడాది విడుదలైన ఈ సినిమా ఎంతటి విజయాన్ని అందుకుందో చెప్పక్కర్లేదు. థియేటర్లలోనే కాదు, అటు ఓటీటీలోనూ ఊహించని రెస్పాన్స్ వచ్చింది. అంతకుముందు డైరెక్టర్ Prem Kumar తెరకెక్కించిన తొంభై ఆరు చిత్రం సైతం సూపర్ సక్సెస్ అయింది. ఇదిలా ఉంటే Satyam Sundaram వంటి సూపర్ హిట్ చిత్రాన్ని అందించిన దర్శకుడికి జీవితంలో గుర్తుండిపోయే గిఫ్ట్ ఇచ్చారు. Prem Kumar ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న డ్రీమ్ కారును కానుకగా ఇచ్చారు సూర్య కార్తి. అదే Mahindra Thar. అది తన Dream Car అని, కానీ కొన్ని కారణాల వల్ల ఐదు డోర్స్ వెర్షన్ కారు కొనలేకపోయానని చెప్పుకొచ్చారు Prem Kumar. ప్రత్యేకంగా డిజైన్ చేసిన థార్ ఆర్ఓఎక్స్ఎక్స్ఏఎక్స్ ఐదు లీటర్లు నాలుగు యాస్టరిస్క్ నాలుగు మోడల్లో వైట్ కలర్ కారు కొనాలని డబ్బులు కూడా రెడీ చేసుకున్నారట. కానీ కారు రావడానికి చాలా రోజులు సమయం పట్టడంతో రాజా సర్ సాయం అడిగారట. ఆ తర్వాత కారు కొనడానికి దాచిన డబ్బులు ఖర్చు కావడంతో కారు తీసుకోవాలనే కల చెదిరిపోయిందట. అయితే విషయానికి తెలుసుకున్న సూర్య, కార్తి Mahindra Thar కొని ప్రేమ్ కుమార్కు సర్ప్రైజ్ ఇచ్చారు. ఒకరోజు తనకు సూర్య దగ్గరి నుంచి కారు ఫోటో వచ్చిందని, దీంతో వెంటనే తాను రాజా సర్కు కాల్ చేసి డబ్బులు లేవని చెబితా సూర్య తనకు గిఫ్ట్ ఇస్తున్నారని చెప్పారట. ఆ తర్వాత కార్తి చేతుల మీదుగా కారు అందుకున్నానని, ఇప్పటికీ ఇదంతా కలలాగే ఉందని అన్నారు. సూర్య అన్న, కార్తీ బ్రదర్స్ రాజా సర్కు thanks అంటూ తన ఇన్స్టాలో సుదీర్ఘ పోస్ట్ రాసుకొచ్చారు. A post shared by Prem Kumar Chandran at Prem Storytelling. ఇవి కూడా చదవండి. టాలీవుడ్ చైల్డ్ ఆర్టిస్టుగా ఎంట్రీ, పదహారు ఏళ్లకే క్రేజీ హీరోయిన్, హార్మోన్ ఇంజెక్షన్స్ తీసుకుందంటూ మహేష్ బాబు మహేష్ బాబు రిజెక్ట్ చేశాడు. బ్లాక్ బస్టర్ హిట్టు కొట్టిన ఉదయ్ కిరణ్. ఏ సినిమా అంటే టాలీవుడ్. ముప్పై ఆరు ఏళ్ల హీరోయిన్తో అరవై ఏళ్ల హీరో లిప్ లాక్ సీన్. దెబ్బకు కొడుకుతో ఆగిపోయిన పెళ్లి.